Hebron లో ఆ దినాల్లో మీకు ఇక్కడ అంక్షాపురం తెలుసా? అంక్షాపురం బీబీ నగర్ తర్వాత వస్తుందండి, తెలుసా లేదండి? భువనగిరి తెలుసు? భువనగిరి తెలుసా? భువనగిరి ఉప్పల మధ్యలో ఒక ఊరు వస్తుంది, దాని పేరు అంక్షాపురం. ఏం పేరు? అక్కడి నుంచి ఒక ఫ్యామిలీ వచ్చేదంట. ఎక్కడికి? Hebron కి, ఎద్దుల బండి మీద. ఆ ఆ కుటుంబం ఏం చేసేవాళ్ళంటే ఈ సంవత్సరం కాన్వికేషన్కి, ఈ నవంబర్లో కాన్వికేషన్, దసరా సెలవులు కాన్వికేషన్ ఉంటుంది. ఈ కాన్వికేషన్కి నెక్స్ట్ కాన్వికేషన్ అంటే ఈ నవంబర్ కాన్వికేషన్కి వచ్చిపోతే నెక్స్ట్ కాన్వికేషన్ వరకు వాళ్ళ పని ఏంటంటే ఇస్త్రాకులు కుట్టేవాళ్ళంట. ఏమాకులు? అప్పుడు మోతరాకులు ఉండేవి. మోతరాకులు వేస్తాం ఈ పలసటి ఇస్త్రా, ఇప్పుడు ఇడ్లీలకు పెట్టే పచ్చడి పెట్టే ఇస్త్రాకు కాదు, అప్పుడు మోతరాకులు ఉండేటివి. ఆ మోతరాకులు అటు చుట్టుపక్కల కొండలకు గుట్టలు కాసేటువంటి, అవన్నీ తెచ్చి నానబెట్టుకొని ఆరబెట్టుకొని అవి బండకెత్తుకొని రెండు ఎద్దుల బండ్లకి ఇస్త్రాకులు తెచ్చుకునే వాళ్ళంట. కట్టలు కట్టలు తెచ్చి డబ్బు తీసుకునే వాళ్ళు కాదంట. వాళ్ళ వాళ్ళ సమర్పణ ఏంటంటే కాన్వికేషన్కి చెప్పండి ఇస్తరాకులు. ఇంకో మార్తక ఒకటి చెప్పింది, అప్పట్లో Hebron అంట ఒక సంథింగ్ ఒక సిస్టర్ అంట ప్రతి సంవత్సరము కాన్వికేషన్ సరిపోయే చింతపండు తెచ్చేదంట. ఆమె ఇంట్లో చింత చింత చెట్టు ఉండేటువంటి. ఈ చెట్లను ఆమె ఏం చేసిందంటే Hebron కి ప్రతిష్ఠించిందంట. ఏం చెప్పండి, మీకు అర్థమైందో లేదో? ఏం చేసింది ఆ చింత చెట్లను చెప్పండి అమ్మా? Hebron కి అవి Hebron చెట్లు అనేటువంటి. ఆ చింత చెట్లు వాటికున్న చింతకాయలన్నీ ఆ జాగ్రత్తగా వాటిని కాపాడుకొని చింతపండు అయినాక అన్ని రాలగొట్టుకొని ఆరబెట్టుకొని పిక్క తీసి అది వేనుంటుంది, ఆ వేను తీసేసి శుభ్రం చేసి అట్ చెక్కలు కట్టి ఇంత ఇంత అట్టలు కట్టి నీట్గా తయారు చేసుకొని Hebron తెచ్చేదంట కాన్వికేషన్. ఆ చింతపండు అంట కాన్వికేషన్కి అయిపోగా మళ్ళా కాన్వికేషన్ మిగిలేదంట కొంత కొంత సంవత్సరం కాను కాన్వికేషన్ పది రోజులు అయిపోయి నెక్స్ట్ కాన్వికేషన్ వరకు చింతపండు అట్లే ఉండేదంట. మీకు అర్థమైందా లేదో? చింతపండు వస్తుంది, ఇస్తరాకులు వస్తున్నాయి. ఇంకో వింత చెప్తాను. ఆ దినాల్లో Hebron మీటింగ్లకి సాంబార్ వంట, అన్నము సాంబార్, రోజు రాత్రిలో ఫ్రైడ్ రైస్. చెప్పండి రాత్రి ఏంటి? ఖచ్చితంగా ఫ్రైడ్ రైస్ ఉంటుంది, sambar. Night sambar fried rice super ఉంటుంది. నైట్ సాంబారు రైస్ సూపర్ ఉంటుంది. మధ్యాహ్నం వైట్ రైస్ సాంబార్ ఉంటుంది, రసం ఉంటుంది. నైట్ కూడా రసం ఉంటుంది. మార్నింగ్ మాత్రం పొంగల్ ఒకరోజు, ఉప్మా ఒకరోజు. ఇవి కాన్వికేషన్ మెను. చెప్పండి, వేరే మెను మార్చేదే ఎతికేది లేదు. రెగ్యులర్గా కందగడ్డ ఉంటుంది, రెగ్యులర్గా దొండకాయ ఉంటుంది, రెగ్యులర్ మునక్కాయ ఉంటుంది. మనలాగా మెను కోసం ఎత్తుక్కునే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఇవన్నిటికీ వంట చేసే మనుషులు కావాలి. ముప్పై వేల మందికి, ఎంతమందికి? ముప్పై వేల మందికి వంట చేయాలా, కూరగాయలు తరగాల, నీళ్లు చూసుకోవాలా, వడ్డించాలా, తిన్నవి మళ్ళా ఆండాలు కడగల్లా, కడిగిన మళ్ళీ ఎత్తిపెట్టాలా, మళ్ళీ నైట్ కల్లా మళ్ళీ రెడీ, మూడు పూట్లు రెడీ చేయాల. ఒక బ్యాచ్ వచ్చేవాళ్ళు, ఒక ఇరవై ఐదు మంది, ఒక్కొక్కడు ఇట్లుండేవాళ్ళు. వాళ్ళు తమిళనాడు వాళ్ళు, ఎక్కడోళ్ళు ఇంత ఉండేవాళ్ళంట. వాళ్ళు వచ్చేవాళ్ళంటండి. ఆ బ్యాచ్ ఉండేదంట, తమిళనాడు వంట బ్యాచ్. ఆ ఇరవై ఐదు మంది వచ్చేవాళ్ళంట. మూడు షిఫ్ట్లకు వాళ్ళు మార్చుకునేవాళ్ళంట. బ్రేక్ఫాస్ట్ వీళ్ళు ఈ బ్యాచ్, మధ్యాహ్నం లంచ్ ఈ బ్యాచ్, లంచ్ చేసిన వాళ్ళు నైట్కి ఉండరు, నైట్ బ్యాచ్ వీళ్ళు. ఆ పది మంది వీళ్ళు దిగితే Hebron బ్రదర్స్ కొంత హెల్ప్ చేసేవాళ్ళంట. కాన్వికేషన్ వచ్చే కొంతమంది బలంగా ఉన్న, అట్లా పొద్దున ఒక ఇరవై యాభై మంది, మధ్యాహ్నం యాభై మంది, రాత్రికి ఒక యాభై మంది, పూటకు వంద మంది వంట చేసేకి. చిన్న విషయం, ఆ సాంబార్ కథ చెప్తా అన్నారు చెప్పండి, మీరు నమ్మండి. ఫస్ట్ కూరగాయలు స్టార్ట్ చేస్తాడు చెప్పండి. కూరగాయల దగ్గర వాడు Hebron నుంచి కూరగాయలు పోయేటప్పుడు ప్రార్థన చేసుకొని పోతాడంట. ఎక్కడికి ఎక్కడికండి? మొండా మార్కెట్ తెలుసా మీకు? గాంధీ హాస్పిటల్ వెనకలు ఉండేది మొండ, ఇప్పుడు లేదు లేండి, ఇప్పుడు ఉందా? లేదు, తీసేశారు. మొండా మార్కెట్ ఇక్కడి నుంచి పోయేటప్పుడు ఆటోలో పోకముందు ముందు ప్రార్థన చేసుకోవాలి. కూరగాయలన్నీ కొన్నాక అక్కడి నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ ప్రార్థన చేసుకోవాలంట ఆటోకి, కూరగాయలకి చేసుకున్నది. అప్పుడు ఆటోలు లేవులేండి, అప్పుడు సైకిల్లే, ఏమనుకోకండి. భక్తసింగ్ గారి దినాల్లో ఆటోలు లేవండోయ్, ఉంటే రిక్షాలు ఉండేటివేమో. రిక్షా నేను Hebron కి వచ్చిన కొత్తలు కూడా ఆటోలు లేవు. తొంభై మూడులో ఆటోలు అంతగా లేవు, రిక్షాలే ఉండేటివి. చార్మినార్ పోవాలంటే రిక్షా మీద పోయేవాళ్ళం, జియాగూడ పోవాలంటే రిక్షా మీద, ఆర్టీసీ బస్సులు ఉండేటివి. సరే, ఇప్పుడు బస్సులో తెచ్చేవాళ్ళు కష్టం. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి ఆటో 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 ఎక్క ముందు ఆటో ఎక్క ముందు ప్రార్థన చేసుకోవాలి, అక్కడ తీసుకున్నాక ప్రార్థన చేసుకోవాలి, మళ్ళీ తర్వాత తెచ్చినాక ప్రార్థన చేసి వాళ్ళు ఇచ్చేసేయాలి. వాళ్ళు ఏం చేయాలి మళ్ళా తరిగేటప్పుడు ఏం చేయాలమ్మా? Hebron లో కూరగాయలు తరిగిన వాళ్ళు చెయ్యొత్తండి. కూరగాయలు తరగక ముందు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. తర్వాత ఇచ్చేస్తారు. వంట చేసే ముందు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. తర్వాత వండింది డేక్షాలోకి వేసిన తర్వాత బకెట్లోకి ఏం చేయాలా? మళ్ళీ అది మళ్ళీ ప్లేట్లో ఇస్తరాకులోకి వచ్చేటప్పుడు ఏం చేయాలా? అంటే ఆ సాంబార్ ఎన్నిసార్లు ప్రార్థన, ఆ సాంబార్లో ఉడికిన కూరగాయలు ఎన్నిసార్లు ప్రార్థన ఏంటిదండి వాడికి? ఏడు ప్రార్థనలు. ఎన్ని ప్రార్థనలు? మీకు అర్థమైందే లేదు. ఆ సాంబార్లోని కూరగాయలు ఉడికేసి పళ్ళెంలోకి వచ్చేటప్పటికి ఎన్ని ప్రార్థనలు? మీకు అర్థమైందో లేదో మళ్ళీ చెప్పండి. ఆటో ఎక్కేటప్పుడు, తెచ్చినప్పుడు, తరిగేటప్పుడు, వన్ డేకి ముందు, బకెట్లలో తోడేటప్పుడు, సర్వింగ్ చేసే ముందు, సర్వింగ్ అయినాక, తిన్నాకేం ప్రార్థన ఉండదా? తినేంత వరకే మన పని. భక్తసింగ్ గారు ఒక చిన్న విషయం, కొందరు ఎవరైనా ఇస్త్రాకులు అన్నం వదిలేశాడు చూశాడు అనుకోండి, కలెక్ట్ it అంటే చెప్పండి? ఇస్తరాకులో వదిలిన కలెక్ట్ చేయండి. కలెక్ట్ చేస్తే అది గంపలకి అయ్యేదంట. అది మళ్ళా సర్వింగ్ బ్యాచ్ వాళ్ళకి వడ్డించేవాడు. ఆయన కూడా దాన్ని దాన్ని పంపించమని చెప్పి దాన్ని తినేవాడు. ఆ దెబ్బకు Hebron ఇస్త్రాకులో చెప్పండి అక్క, మీకు అర్థమైందో లేదో, ఒక ఒక్క మెతుకు వాళ్ళకి తెలుసు, మెతుకు వదిలేస్తే అది ఎక్కడ పోతుంది? మళ్ళా బక్సింగ్ గారి పల్లె మీద పోతుంది. అంత భయం అంటే Hebron అన్నం అంటే, Hebron సాంబార్ అంటే అంత ప్రార్థన అంత, ఎందుకంటే అది మనుషుల ద్వారా వచ్చింది. Hebron సాంబార్కి ఇంత కథ ఉంది.